కడప నుంచి కాల్ చేసి శ్రీకళతో వీడియోలు చేయొద్దని వార్నింగ్ ఇస్తున్నాడు ఒక అతను. పాపం అతను తప్పేం లేదు, నాకు కాకపోతే ఫన్నీగా అనిపించింది, మీరు కూడా నవ్వుకోవటం కోసం పెట్టాను. కానీ అతను మాట్లాడిన దాంట్లో కరెక్టా కాదా కామెంట్ చేయండి, ఒక చిన్న లైక్ కూడా చేయండి.
హలో అన్న, మేము కడప నుంచి మాట్లాడుతున్నాంనా అన్న. ఎవరు మాట్లాడే? Gunti Nagaraju?
అవునన్నా.
అది పెట్టేది ఫ్యామిలీ విషయాలు కదన్నా పెట్టేది. ఏదన్నా కొత్తగా పెట్టు, ఏంది ఇది పెడుతున్నావు నువ్వు, అర్థమవుతుంది?
ఎలా పెట్టా? ఏం పెట్టా?
ఏదన్నా పెట్టుకోవాలంటే కూడా ఏదన్నా దేవునితో ఏ పెట్టాలి. ఎప్పుడు నువ్వు కూర చేసుకున్నా, పప్పు చేసుకున్నా, మేము ఇది చికెన్ తింటున్నాం, మటన్ తింటున్నాం అయ్యేనా?
ఎవరి అకౌంట్లో పెడతానా నేను? ఎవరి అకౌంట్లో పెడతానా?
వాట్సాప్లో పెట్టేది ఏంది పెడతావు, ఏమన్నా అర్థమవుతుందా నీకు?
వాట్సప్పా?
ఇప్పుడు నువ్వు ఏ దాంట్లో ఏం పెడుతున్నావు, ఏం నీకు అర్థమవుతుందనా?
వాట్సాప్ ఇప్పుడు నేను ఎలా పెడతానా?
ఇప్పుడు ఏ దాంట్లో పెట్టావు నువ్వు?
దేంట్లో?
యూట్యూబ్లో పెడుతున్నావు, దాంట్లో పెడుతున్నావు, ఏ దాంట్లో నీకు నచ్చినట్టు పెడుతున్నావు.
ఎవరు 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 కాదన్నా, ఎవరి అకౌంట్లో పెడతానా?
ఎప్పుడు మా ఇంట్లో చేపల కూర చేసిండ్రు, నా లోడాల కూర చేసిండ్రు. కాదు, నా లోడాల కూర చేసిండ్రు, నా మడ్డల కూర చేసిండ్రు, చేపల పులుసు చేసినాం, మా ఇంట్లో చికెన్ మటన్ చేసినాం, మేము బోటి చేస్తున్నాం. ఎప్పుడు అదే లోడాల పంచాయతీ.
మరి ఏం కావాలి?
కొత్త ఏందన్నా పెట్టుకున్నా, కొత్త ఏందన్నా నువ్వు ఏదన్నా మన చేసినావు, డ్యాన్స్ చేస్తాను అది నా ఇది కొత్తగా టోపీ పెట్టుకొని ట్యాప్ తెచ్చుకొని వేసుకున్నావు, దానికి లైవ్ కొట్టమంటే లైవ్ కొడతాం, దానికి నీకేం ఇబ్బంది ఏం లేదు.
ఏంది? కొత్తగా ఏం కావాలి నీకు?
అది ఏందని చేసుకోవాలి కానీ ఎప్పుడు ఈ చేపల కూర చేసిండ్రు, మాకు బోటి చేసిండ్రు, మాకు ఏం చేసిండ్రు ఏంది అన్నా?
అట్లా కాదన్నా, నీకేం కావాలా? అది సొల్లు, నీకేం కావాలన్నా? అన్నా నీకేం కావాలన్నా క్వశ్చన్ ఆన్సర్ చెప్పు, నీకేం కావాలి?
ఏం అంటే నాకని కాదు,
నీకు ఎట్లయితే నచ్చుతాయి,
చూసే వాళ్ళకు ఇప్పుడు
నీకెట్లయితే నచ్చితే చెప్పన్నా.
నువ్వు చేసేది అన్నా.
అన్నా నాకు తెలుసు నేనేం చేస్తాను, నీకు ఎట్లాంటి, అరే నీకు నీ ఫ్యామిలీ వీడియో నీకు నచ్చ
ఇప్పుడు ఫ్యామిలీ విషయాలు ఇప్పుడు ఫ్యామిలీ చేయకూడదునా? ఫ్యామిలీ తేకుండా నువ్వు సొంతంగా ఏదైనా ఇట్లా ఏదైనా కొత్తగా చేసుకుని ట్రై చేస్తే బాగుంటది.
అదే ఏంటది కొత్తగా ఎట్లా?
ఎప్పుడు ఆ వజన పాపం ఆయమను
అరే ఎంతసేపు సొల్లే కాదు, నువ్వు మాట్లాడిన 10 నిమిషాలలో నువ్వే క్లారిటీకి లేవు, నాకెట్లా ఉంటుందా? ఇప్పుడు నువ్వేం కావాలి నీకు?
కాదన్నా, ఇప్పుడు ఆ వజన పెట్టుకొని పక్కన ఆయమను పెట్టుకొని ఆ వంట చేస్తుంది, ఈ శశికళ చేస్తుంది, ఈ చేస్తుంది అని ఆయన పానం తీస్తాను కన్నా నువ్వు ఏదైనా కొత్తగా పెట్టుకో.
నీకేం కావాలా? నీకేం కావాలా నాయన? పావు గంట నుంచి అడుగుతున్నా, చెప్పట్లే నువ్వు ఇంతవరకు.
కొత్తగా ఇప్పుడు పావుగంటని అడుగుతున్నావు నన్ను,
ఏం కావాలి నీకు?
ఏం కాదు కొత్త.
నువ్వు నీకు దండం పెడతా నాయన, నీకేం కావాలా నాయన? ఏ వీడియోలు కావాలి చెప్పు, నీకు ఏ వీడియోలు కావాలా?
నువ్వు ఏ వీడియోలు చేస్తావు, ఏ వీడియోలు చేస్తావు మామూలుగా నువ్వు?
నేను ఫ్యామిలీ వీడియోలు తిరుపతి వీడియోలు చేస్తున్నా.
ఫ్యామిలీ నేను ఏ వీడియోలో చేసుకునే బాధ లేదు కానీ ఫ్యామిలీ వీడియోలు చేయకన్నా అని చెప్తాను. పద్దొక్కరు ఫ్యామిలీ వీడియోలు చేయకు, మామూలు కామన్గా నీకు నచ్చిన వీడియోలు చేసుకో.
అదే అదే ఏం వీడియోలు? వామ్మో ఏం వీడియోలు
ఏం వీడియో అని కాదన్నా, నీకు నచ్చిన నువ్వు చేసుకో.
అంటే పిల్లలతో భార్యతో అమ్మ నాన్నతో చేయొద్దు.
ఫ్యామిలీ ఏ చేయకూడదు. ఇప్పుడు పదే పదే అదే లాక రాకూడదు.
మరి ఏం చేయాలి?
నువ్వు పక్కన చేసుకో తప్పు అంటే తప్పు అంటే తప్పు అంటే తప్పు చేశాను కాదు, కామెడీగా నగించడానికి ఏదైనా చేసుకో.
అమ్మాయిలతో కత్తెర పాపతో చేయాలా? అది ఏం చేయాలి?
ఇప్పుడు ఏరా మధ్య చేయాలి.
వేరే అమ్మాయిలతో చేయాలా?
ఇప్పుడు మా ఇంట్లో చేపల పులుసు చేసిండ్రు, ఈ రోజు నేను బోటి తెచ్చుకున్నా, ఈ రోజు మటన్ తెచ్చుకున్నా.
అదే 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 ఇప్పుడు వేరే అమ్మాయిలతో చేయాలి, బోరు కొడుతుంది కదా.
ఇంకా మరి కాదు నా ఇప్పుడు మటన్ బోటి మేము తెచ్చుకొని తినలేమన్నా, అది పద్ధతులు చెప్పాలంటే కనుక బోరే కదా.
మరి ఇప్పుడు ఏం చేయాలి? నీకు ఏం కావాలని పావు గంట నుంచి అడుగుతున్నా నేను.
అంటే కొత్తగా ఏదైనా 10 మంది
కొత్తగా అంటే ఏంటి?
ఈ కొత్తగా మంచి 10 మంది నగించేటట్టుగా కామెడీ ఏదో ఒకటి చేసుకోవాలమ్మా.
అది ఏంటి? ఏంటి
ఇంకా అది ఏమంటే కూడా నీకు నువ్వు ఛాలెంజ్ పెట్టుకున్నాను ఎందుకు చేస్తాను?
నీకేంటో 20 నిమిషాల నుంచి అడుగుతున్నా, ఏంటో ఇంతవరకు నువ్వు చెప్పలేకపోయినావు అన్నా.
ఏం చేయాలని కాదమ్మా, ఏం చేసేది కాదన్నా.
ఏదో ఒకటి ఎందుకన్నా ఫోన్ నెంబర్ ఉందని చెప్పి చేసి మాట్లాడుతున్నావు తప్ప.
ఒక్క మనిషిని కాదు కాదు, ఒక మనిషిని
అదే ఇప్పుడు సినిమా పెద్ద పెద్ద సినిమా హీరోలు సినిమాలు ఫెయిల్ అవుతుంటాయి, ఫోన్ చేసి మాట్లాడగలవా?
కాదన్నా, కాదు కాదు, ఎవరితోనైనా మాట్లాడగలమన్నా, తప్పేం లేదు.
మాట్లాడగలవా అన్న? నా నెంబర్ ఉంది కాబట్టి చేసి ఏదో ఒకటి సొల్లు ఒళ్ళు మళ్ళవడాల వీడియోలు బొచ్చుల వీడియోలు అంటున్నావు. నువ్వు చేసి చూపి అన్న, నువ్వు చేసి చూపి, నువ్వు చేసి చూపి,
నేను నేను చేసే తప్పు కాదు. నువ్వు ఏమో నిన్నగానేమో దాన్ని నాకు 5 6 వాట్సాప్ కాల్ ఉన్నాయి, ఇవి ఉన్నాయి, నాకు 4 5 ఫేస్బుక్లు ఉన్నాయి, ఇవి ఉన్నాయి అంటే కనుక దాంట్లో గురించి పెట్టుకోవచ్చు.
నువ్వు చేయన్న వీడియోలు.
అవన్నీ అంటే వచ్చినాయి, మేము లేనిది నీకేం రాలే కదా.
నాకేం అర్థం కావట్లేదు నువ్వు మాట్లాడేది. ఏ ఊరన్నా ఇది?
కడప.
కడప అంత ఇంత ఎట్నే ఉంటారా? నాకు అర్థం కాదు. నేను నీకేం కావాలన్నా, నీకు ఎలాంటివి నచ్చుతాయి అని అడుగుతున్నా.
నేను ఎలాంటి చెప్తానంటే ఒక మాట చెప్తే తప్పు అనుకోకనయ్యా. ఊరికే కామెడీ చేసి ఒక మంచిని ఏదైనా కామెడీ చేసి నగ్గించుకుంటా అంటే తప్పు అనుకోకు. అంటే ఆ అమ్మాయిలు ఏం కాదు, బాయ్సే నగ్గించుకుంటా చేసుకుంటా సంతోషంగా ఉండి పద్దకు ఈ శశికళ కన్నా లక్క రాకుండా పద్దకు మా ఇంట్లో మటన్ చేస్తున్నాం, చికెన్ చేస్తున్నాము, మా ఇంట్లో చేపల పులుసు ఇవన్నీ లేకుండా ఇట్లాంటి
నేను అన్న నువ్వు చెప్పింది చెప్తున్నావు తెలుసా, పావు గంట నుంచి నువ్వు చెప్పింది చెప్తున్నావు. అట్లాంటిది నేను రోజుకు 2-3 వీడియోలు పెట్టాలంటే నాకేం కంటెంట్ దొరుకుతుందన్న నాకు అర్థం కాదు.
అది కాకుండా
10 నిమిషాలలో మాట్లాడిందే 10 సార్లు మాట్లాడినావు. నేను రోజుకు వీడియో రకరకాల వీడియోలు పెట్టాలంటే ఆడ నుంచి పెడతామన్నా?
రోజు రోజుకు 2-3 పెట్టాల్సిన అవసరం ఏముందన్న? ఒకటే సరైన పెట్టుకుని దానికే లైకులు వచ్చాయి కదన్నా.
ఏం సరైంది? ఏంది నీకేం కావాలా?
సరైనది ఏందన్నా, ఒక ఏందన్నా డ్యాన్స్ వేసి నువ్వు మొన్న పాటకు పెట్టుకుని మొన్న క్లాప్ పెట్టు కాదు, మొన్న అది క్లిప్ పెట్టుకుని
డాన్స్ చేయాలనా? ఆహా, నేనేం చేయాలి? డాన్స్ చేయాలనా? ఒరే నీకు దండం పెడతారా, నేను డాన్స్ చేయాలనా?
చెప్పేది ఒరే గిరణి మాట్లాడితే నీకు చూసుకో, నీకు మొత్తం బ్లాక్ చేసి దెంగుతా నేను. చూసుకో, నువ్వు ఒరే గిరణి మాట్లాడాకు, నీ పద్ధతికి మాట్లాడిన ఇప్పుడు పద్ధతికి మాట్లాడు.
నేను ఒరే నేను నిన్ను అనలేదు తమ్ముడు, అట్ట కాదు, ఓరి బాబు అని అర్థం. ఓరి బాబు నీకేం కావాలా?
నేనేం చెప్తానంటే నేనేం తప్పు అని కాదు అన్నా, నేను చెప్పేది అన్నా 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 నేను చెప్పేది నువ్వు ఆ వజనం లా అంటే అంటే నీ భార్య నాకు వజనతో సమానమే, తప్పని కాకు.
ఎంతసేపు నుంచి అడుగుతున్నా నేను నీకేం కావాలని, ఎంతసేపు నుంచి అడుగుతున్నా నీకేం కావాలా? అవును ఓకే, నువ్వు మంచిగా మాట్లాడుతున్నావు కాబట్టి నేను మాట్లాడుతున్నా.
ఆమె పద్దకులు ఆమె లేక రాకుండా నీ సొంతం నువ్వు సొంతం చేసుకో అని చెప్తాను నేను.
నేనేమంటున్నా, నీకేం కావాలో చెప్పు, నేను ప్రయత్నం. నీకేం సొంతంగా ఒక్కనట్టు చేస్తావే నాకు అర్థం కాదు. కెమెరా పెట్టుబడి లేకుండా ఒక్కనట్టు చేయాలి, యూట్యూబ్లో ఒక్కటి చేయడం కష్టం.
ఏందన్నా ఇప్పుడు ఏందో గుడి కాడికి పోయి ఆడ పొట్టేలు కోసింది, ఆ బో వండేది, అన్నం తినేది అంటే మీరే అన్నం తింటారు, ఎవరు తినరా?
మేము తిన్నా మేము పెట్టుకుంటున్నాం.
అది ఏందన్నా
ఇప్పుడు మా అకౌంట్లో నీ అకౌంట్లో పెట్టట్లే కన్నా, నా అకౌంట్లో నేను పెట్టుకుంటున్నా.
ఏందనుకుంటున్నా ఇప్పుడు అందరూ మేమందరం లైకులు కొడుతున్నా కదా నువ్వు పైకి వచ్చేది, లేకుండా నేను పైకి రావు కదా.
ఇప్పుడు నేను ఏం అంటలేదన్నా. ఇప్పుడు నేను నీకేం కావాలన్నా, ఏం వీడియోలు చేయాలి చెప్పవే, డాన్స్ చేయాలా?
అంటే నేను తప్పు చెప్పను తండ్రి, ఏదన్నా చేసుకో. ఆ పద్దొకడు ఆ ఉదయం లాక్కుని ఆమె పొయ్యి చేసేది, ఆమె కట్టెలు రుద్దేది, అదేనా
సంతోషంగా ఓరి నాయన, యూట్యూబ్ అంటేనే కుటుంబం వస్తుంది రా నాయన. యూట్యూబ్ అంటేనే కుటుంబం, అమ్మ నాన్న ఫ్యామిలీ వ్లాగ్స్ అంటారు వాటిని.
అవునా? ఏదో ఒక్కసారి అన్నా ఉండొచ్చు. పద్దే పది ఒక్కటి అదే ఉంటాయనా?
మరి నేను ఒక్కడు యూట్యూబ్లో ఒక్కడు చేసి పెట్టడానికి అది రీల్స్ కాదన్నా, అది 10 నిమిషాల వీడియో ఒక్కడు ఏం చేయలేవాడు.
మన వాడు చూడు దుర్గారావు కూడా నాకు ఇన్నో సంఖ నాకిపోయినాడు అట్లా చేసి. ఆ? మన కడపలో దెబ్బకు వాడు నాకిపోయినాడు.
వాడు వ్లాగ్స్ చేయడన్నా, వాడు రీల్స్ చేస్తాడు.
ఆ?
వాడి వల్ల కాదు వ్లాగ్ చేయటం, వాడు రీల్స్ చేస్తాడు.
ఆ, వాడు నాకు సంఖ నాకిపోయినాడు మా కడపలో దెబ్బకే. కడపకు వచ్చినాడు, మన ప్రోగ్రాంకి వచ్చినాడా?
అందరింతే, మీరు అందరింతే అట్టుందిగా, నాకు అర్థం కాదు అన్నా.
ఈడ చెప్పులు లేకపోతే చెప్పులు తెచ్చి మింగినాం.
నేను నీకేం కావాలి, నా నుంచి నీకేం వీడియోలు కావాలని అర్ధ గంట నుంచి అడుగుతున్నా.
నేను నేను ఈడ అంటే నేను ఒక మాట చెప్తాను, నాకేం నాకు నచ్చిందని కావాలని కాదు, నీకు నచ్చిందే
నా నుంచి నీకేం వీడియోలు కావాలా? ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే నా భార్యతో నేను చేసే వీడియోలు, నా కుటుంబం వీడియోలు బోరు కొట్టి
అది అది కొత్త మార్చుకుంటాను. అంటే 2 ఒకటి పెట్టుకో,
అది ఏం చేయాలా, ఏం చేయాలా, అది నీకెట్ట చేయాలా?
ఏదో ఒకటి నా ఏదో ఒకటి ఇట్లా పోతాం, ఇది ఏమన్నా పోయేదానికి
మరి మిగతా వాళ్ళందరూ ఏమంటున్నారంటే,
భోజనానికి పోయినట్టు.
ఆ వేరే అమ్మాయిలతో డాన్స్ చేయొద్దు, బయట వాళ్ళ బయటకు తిరగొద్దు, మీ భార్యతోనే చేయండి, మీ ఆమెతోనే చేయండి, బాగుంటాయి అంటున్నారు అందరూ.
అంటే అన్నా నేను ఏ అమ్మాయితో డాన్స్ చేయమని నువ్వు ఆడిపోయి డాన్స్ చేయనని చెప్పలే నేను.
అన్నా నేను ఏమంటున్నా అర్థమవుతుందా? మిగతా వాళ్ళందరూ కూడా నా భార్యతో చేయమంటున్నారు వీడియోలు, అందుకే చేస్తాను.
నువ్వు మొన్న మ్యాక్సిమమ్స్ మ్యాక్సిమమ్స్ ప్రోగ్రామ్ పోయినావా?
నువ్వు ఒక్కడివి కాదన్నా, కొన్ని వందల మంది కూడా నా భార్యతో చేయమంటున్నారు వీడియోలు, అందుకే నేను చేస్తున్నా.
కాదన్నా, మన మ్యాక్సిమమ్స్ ప్రోగ్రామ్ పోయినావా? అటు ముసిల్ లంజం ఉండ శేఖర్ ఇప్పుడు చనిపోయిన శేఖర్ మాస్టర్ లేరు, ఆ మాస్టర్ పెట్టుకునేవామా?
శేఖర్ మాస్టర్ చనిపోయినాడు.
శేఖర్ మాస్టర్ కాదన్నా, ఈయన పేరు రాదు నాకు.
పేరు రాదే పారు రాదే, రాకేష్ మాస్టర్ చచ్చిపోయిండు.
ఆ రాకేష్ మాస్టర్ చనిపోయినాడా? నీ కాడ ఆమె ఒక ఆమె ఎట్లా చేస్తుంది? నీ కాడ ఎంత చేసింది? అయ్యా మేమేమో నీకేం లైక్
అది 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 ఆమె ఇష్టం అన్నా. ఇప్పుడు నువ్వేం చేస్తున్నావో మీ ఊర్లో నీ మాకు తెలుసా?
మేము లైకులు కొట్టాము కాదనిలే, అదంటే కామెడీ.
ఓ నీ లైకులు కాలిపోను గారా, నీకు దండం పెడతారా నాయన. నువ్వు ఫోన్ కట్ చేయని చంపుతున్నావు. ఏం వీడియోలు కావాలా నాయన? అర్ధ గంట నుంచి అడుగుతున్నా, నువ్వేం చెప్పట్లేదు ఇంతవరకు. కట్ చేయి.